ప్లే ఆఫ్స్కి వెళ్లాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లు ఆసన్నమైన తరుణంలో చెన్నై సూపర్ కింగ్స్ అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య జరిగిన ఈ ipl మ్యాచ్ ప్రాధాన్యతను సంతరించుకుంది. కానీ చెపాక్ స్టేడియంలో చెన్నై డామినేషనే కనిపించిన ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1, captain Gaikwad show. వరుసగా 2 మ్యాచ్లు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ ఏమో చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఈరోజు చాలా జాగ్రత్తగా బ్యాటింగ్ చేశాడు. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న సన్ రైజర్స్ నిర్ణయం తప్పని నిరూపిస్తూ ఆరెంజ్ ఆర్మీ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొన్నాడు. మొత్తంగా 54 బాల్స్లో 10 ఫోర్లు 3 సిక్స్లతో 98 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. సెంచరీ చేయడానికి 2 పరుగులు కావాల్సి ఉండగా నటరాజన్ బౌలింగ్లో అవుట్ అయిన గైక్వాడ్ చెన్నైని మాత్రం ప్రత్యర్థికి మంచి టార్గెట్ పెట్టగలిగే స్థాయికి తీసుకువెళ్ళగలిగాడు. నెంబర్ 2, మిచెల్ జోరు దూబే హోరు. ఓవైపు గోడలా నిలబడిపోయిన గైక్వాడ్ ఓపెనర్ రహానా నుంచి సహకారం అందకపోయినా వన్ డౌన్ బ్యాటర్ మిచెల్ తర్వాత దూబేతో కలిసి దూకుడు చూపించాడు. మిచెల్ 32 బాల్స్లో 7 ఫోర్లు ఓ సిక్స్తో 52 పరుగులు చేస్తే మిడిల్ ఆర్డర్లో శివమ్ దూబే 20 బాల్స్లో ఓ ఫోరు 4 సిక్స్లతో 39 పరుగులు చేశాడు. ఈ ముగ్గురు జోరుతో చెన్నై 3 వికెట్ల నష్టానికి 212 పరుగులు చేయగలిగింది. నెంబర్ 3, తోప్ తుషార్ దేశ్పాండే. 213 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన హైదరాబాద్ సన్ రైజర్స్ను ఆదిలోనే దెబ్బతీశాడు తుషార్ దేశ్పాండే. భయంకరమైన ఫామ్లో ఉన్న ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ సహా అన్మోల్ ప్రీత్ సింగ్ వికెట్లను తీసుకున్నాడు. దేశ్పాండే దాటికి సన్ రైజర్స్ 40 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. తిరిగి సెకండ్ స్పెల్లో కెప్టెన్ ప్యాట్ కమిన్స్ను అవుట్ చేయడం ద్వారా 3 ఓవర్లో 27 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీసుకుని సన్ రైజర్స్ పతనాన్ని శాసించాడు Pandey. Number 4, mind blowing Matheesha Pathirana. ఓపెనర్లు అవుట్ అయిపోయినా సన్ రైజర్స్ ధైర్యం అంటే మాజీ captain Markram, wicket keeper Heinrich క్లాసెన్లు ఉన్నారనే. అయితే వాళ్ళిద్దరినీ అవుట్ చేసి చెన్నై ఫ్యాన్స్లో జోష్ నింపాడు పతిరానా. 26 బాల్స్లో 4 ఫోర్లతో 32 పరుగులు చేసిన మార్క్రమ్ను ఓ పదునైన యార్కర్తో క్లీన్ బౌల్డ్ చేసిన పతిరానా తర్వాత ప్రమాదకర హెన్రిచ్ క్లాసెన్ను అవుట్ చేసి మ్యాచ్ను చెన్నై వైపు తిప్పేశాడు. పతిరానాతో పాటు ముస్తాఫిజర్ 2, జడేజా, శార్దూల్ ఠాకూర్ తలో వికెట్లు తీయడంతో చెన్నై సూపర్ కింగ్స్ 78 పరుగుల తేడాతో భారీ విజయాన్ని సాధించింది. Number 5, CSK powerful comeback. గడిచిన 2 మ్యాచ్లుగా పాయింట్స్ టేబుల్లో 4వ స్థానంలో నిలవలేకపోతున్న చెన్నై సూపర్ కింగ్స్ సన్ రైజర్స్ మీద కొట్టిన విక్టరీతో రన్ రేట్ను భారీగా మెరుగుపరుచుకుని టేబుల్లో 3వ స్థానానికి ఎగబాకింది. అటు వరుసగా 2 మ్యాచ్లు చేజింగ్ చేయలేక 2 మ్యాచ్ల్ని కోల్పోయిన సన్ రైజర్స్ హైదరాబాద్ 4వ స్థానానికి పడిపోయింది.